GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం చిడిపి గ్రామంలో చల్లాయమ్మ చెరువును రజకులకు అనుభవిస్తుండగా గౌడ కులస్తులు అక్రమంగా ఆక్రమించుకున్నారని వారు ఆరోపించారు. దీనిపై కోర్టుకు వెళితే తమను సంఘ బహిష్కరణ చేసి తమతో మాట్లాడితే 1000 రూపాయలు జరిమానా వసూలు చేస్తున్నారని రజకులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై కులవివక్ష పోరాట సమితి పర్యటించి రజకులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
అండి ఆసంట వెంకటరావు అండి. నేను 10 సంవత్సరాల క్రితం నాకు యాక్సిడెంట్ అయిందండి. అటు తిరగకూడదు. అప్పుడు కాడి నుంచి నేను పొలం పని కానీ చాకరం కానీ చేయకూడదు అన్నారండి. చిన్న బట్టలు పెట్టుకున్నానండి. చాకళ్ళమండి మేము, రజక సంఘం అండి. ఆ గౌన్లో రేటు కొమ్మో రేటు కాపులేటి ప్రతి ఒక్కరూ టిఫిన్ పట్టుకెళ్ళేవారండి. ఇక్కడ మన ఏదో మా చెరువు గట్టు మీద బొమ్మలు ఏయో పెట్టుకుంటున్నారు అదే ఇలాగని గొడవలు పడ్డారండి. అప్పుడు కానించి ఆ సాకల వాళ్ళ ఇంటికి వెళ్ళినా, వాళ్ళ ఇంటికాడే టిఫిన్ తెచ్చుకున్నా, వాళ్ళతో మాట్లాడినా 1000 రూపాయలు జరిమానా. ఎవళ్ళు వెళ్ళినా ఎవళ్ళు వచ్చినా తెచ్చుకుంటాకి వీల్లేదు, వెళ్తాకి వీల్లేదు, వాళ్ళతో మాట్లాడతాకి వీల్లేదు అన్నారంటండి.
అండి, నా పేరు కొండపల్లి వెంకటరత్నం. నేను గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ చెరువు లీజుకి తీసుకుని పంచాయతీ లీజు కడతా చేస్తున్నామండి. అంటే ఇక్కడ చిడుపు గట్టు మీద అక్రమాలు నిర్మించి అవి తీయడానికి తీయకుండా గౌడ సంఘం ఉన్నది ఆపుతున్నారండి. అది మేము తీయమంటే మా మీద ఇబ్బంది పెడుతున్నారండి. మా మీద ఇబ్బంది పెట్టి మా మీద మాట్లాడితే 1000 రూపాయలు పన్ను కట్టాలి, చూసినప్పుడు 200 ఫైన్ అని చేస్తున్నారండి. అది అక్రమాలు తీయమని మాకు హైకోర్టు స్టే ఇచ్చిందండి. ఆ స్టే ఇచ్చిన ఏం పట్టించుకోకుండా అలాగా తాత్కాలికంగా నడుపుతున్నారండి. ఆ నడుపుతుంటే ఇంక మేము ఏం చేయాలంటే దానికి కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి వెళ్ళాం, అది చేసాం. ఇంకా అది ఏదైనా చేయాలని మేము మీడియా తరఫున గవర్నమెంట్ కోరుతాం. దాని గురించి సహకారం కావాలని కోరుతున్నాం.
గోదావరి జిల్లా కొవ్వూరు మండలం చిడిపి గ్రామం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ బృందం చిడిపి గ్రామంలో రజకుల్ని సాంఘిక బహిష్కరణ చేశారనే విషయం మీద మేము కేవీపీఎస్ బృందం ఇక్కడ పరిశీలన చేయడం జరిగింది. ఏదైతే చెల్లాయమ్మ చెరువు ఎకరు 24 సెంట్లు భూమి మీద గత 40 సంవత్సరాల నుంచి రజకులు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా 50,000 రూపాయలు గ్రామ పంచాయతీకి శిస్తు కడుతున్నట్టుగా తేలింది. అయితే 2011లో కొంతమంది బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఈ ప్రాంతం మాది, ఈ గట్టు మాది అని చెప్పి అక్కడ కనకదుర్గమ్మ చిత్రపటాన్ని పెట్టడం జరిగింది.
అయితే ఇక్కడ రజకులు ఆ చిత్రపటం మీద వ్యతిరేకం వ్యక్తం చేయలేదు, కానీ క్రమేపీ మా స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారు, ఇది అన్యాయం, మేము శిస్తు కడుతున్నామని చెప్పి వాళ్ళంతా కూడా హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. హైకోర్టు రజకులకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఆ తీర్పు అనుగుణంగా అప్పుడున్న అధికారులందరూ కూడా దాన్ని వెంటనే ఖాళీ చేయించేశారు, రజకులకు అప్పచెప్పారు. మళ్ళీ ఆ తర్వాత 2014లో మళ్ళీ దుర్గమ్మ చిత్రపటం పెట్టడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ హైకోర్టు దగ్గరికి వెళ్తే హైకోర్టు మళ్ళీ తీర్పిచ్చింది, మళ్ళీ తీయించేశారు. కానీ 2023లో కొంతమంది అక్కడ బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు పాపన్నగౌడు విగ్రహాన్ని షెడ్ వేసి అక్కడ ఆవిష్కరించడం జరిగింది. దీని మీద మళ్ళీ తిరిగి హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి తీర్పునిచ్చినప్పుడు కూడా దాన్ని అలాగే కొనసాగుతుంది. ఈరోజు హైకోర్టు తీర్పును కూడా ధిక్కరించి అక్కడ కొంతమంది సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం పాపన్నగౌడు విగ్రహం అలాగే కనకదుర్గ చిత్రపటం పెట్టి ఆ ప్రాంతానికి రజకులకు లేకుండా చేయాలని చెప్పేసి ఆధిపత్య ధోరణిలో దౌర్జన్యం చేస్తున్నారు. దీని మీద అధికారులు కూడా ఎవరు కూడా స్పందించలేదు. ఇది చాలా అన్యాయం, తప్పు. హైకోర్టు తీర్పుని కింద అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులు తక్షణమే అమలు చేయవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోకుండా ఉండడం వల్ల ఈరోజు ఆ సామాజిక వర్గం రజకుల్ని సాంఘిక బహిష్కరణ చేసింది. వాళ్ళకి పాలు ఇవ్వనివ్వకుండా, లేదా వాళ్ళు నిర్వహించుకునే హోటల్స్కి వెళ్ళనివ్వకుండా, వాళ్ళతో వెళ్తే 2000, వాళ్ళతో మాట్లాడినా 2000 రూపాయలు జరిమానా వేయాలని చెప్పేసి ఎలుగంటి తాతారావు అనే ఒక వ్యక్తి మరి జరిమానా విధించాడు, సంఘం తీర్మానం చేశాడని చెప్పి మాకు సమాచారంగా మేము తెలుసుకున్న సమాచారంగా తెలిసింది. కాబట్టి ఇది చాలా అన్యాయం. మేము ఇది చెప్పేది ఏంటంటే రెవెన్యూ అధికారులకి, ప్రభుత్వ యంత్రాంగానికి, పోలీసులకి చెప్పేది ఏంటంటే మీరు తక్షణమే హైకోర్టు ఆర్డర్ని ఆలోచించకుండా రాజకీయ ఆధిపత్యంలో ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిళ్ల మేరకు సైలెంట్గా ఉంటే మరో తాడిపర్రు కాబోతుంది. మీ అందరికి కూడా తెలుసు, ఉండ్రాజవరం మండలం తాడిపర్రులో అధికారులు, పోలీస్ యంత్రాంగం నిర్లక్ష్యం, రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్ల అక్కడ చాలా నష్టం జరిగింది. అందుకని తక్షణమే చిడిపి గ్రామంలో జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, పోలీస్ ఎస్పీ, డిఎస్పీలు అందరూ కూడా, రెవెన్యూ వాళ్ళందరూ కూడా సమావేశం వేసి సమస్య జటిలం కాకుండా చేయాలని చెప్పేసి కేవీపీఎస్ తరఫున మేము కోరుతున్నాము. అధికారులందరూ కూడా తక్షణమే స్పందించాలని మేము కోరుతున్నాము.